మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లలారా, నిజంగా మనం ఈరోజు దేవుని మాటలు వింటున్నామంటే దేవుని దయే కదా దేవుని పిల్లలారా. మీరు చూడండి, ఒక్కసారి మనం చూడగలిగితే ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచును అని రాయబడింది దేవుని పిల్లర. అంటే తైలము అత్తరు అంట మన హృదయాన్ని అంట సంతోషపరచదంట. అందుకే తైలము అత్తరం ఎంతసేపు ఉంటుంది దేవుని పిల్లరా? కాసేపు మనం పూసుకున్న ఓ 2 గంటలే బాగుంటుంది, 2 గంటలే కదా వాసన వస్తుంది, తర్వాత పోతుంది. ఆ 2 గంటల్లోనేనంట వాటికున్న ఆ వాసనకు సువాసనకి హృదయం అంట బాగా సంతోషపడిద్దంట. మరి నీ హృదయంలో బ్రతుకు దినాల అత్తరలాగా ఒక తైలంలాగా నీ హృదయంలో ఉంచి సువాసన బయటికి వస్తుంటే దేవుడు ఆ సువాసన ఆగాడిస్తూ ఆ సువాసన బట్టి ఎంత సంతోషపెడతాడు. దేవుడు సంతోషపడటమే కాదు దేవుని పిల్లలు, మనకు కూడా సంతోషం ఉంటుంది. అలాంటి సంతోషం మనందరం దేవుడికి అందిస్తూ మనం కలిగి ఉండేటట్టు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అత్ర తైలు నైనా ఇదిగో మేము రాసుకున్నప్పుడు కాసేపే వాసన తండ్రి, అదే మా హృదయంలో ఉంచిన తండ్రి నైనా అత్ర నా తండ్రి తైలం అనే సువాసన అనేది బయలుదేరితేనైనా నువ్వు సంతోషపడతావు నా తండ్రి, నువ్వు ఆనందిస్తావు తండ్రి. నీ ఆనందం మాతో కలిసినప్పుడు తండ్రి మేము కూడా కలిసి నా తండ్రి సంతోషపడతాం తండ్రి. అలాగా నీకు సువాసన ఎగజల్లే హృదయాలుగా మాయి మారమని అడుగుతున్నావు, సహాయం చేయి తండ్రి. ఏ కుటుంబంలో అయితేనైనా సంతోషము లేక నా తండ్రి, భయంకరమైన నా తండ్రి ఇంట్లో గొడవలతో నెమ్మది లేక, బిడ్డల వలన సంతోషం లేక ఏ కుటుంబాలైతే తండ్రి బాధపడుతున్నాయోనైనా అట్టి కుటుంబాలు నా తండ్రి నీకు సువాసన అందించేవారిగా, నీతో కలిసి ఆనందించేవారిగా ఉండటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. నూతన సంవత్సరపు శుభాకాంక్షలు.